యోబు గ్రంథం 32వ అధ్యాయం. యోబు తన దృష్టియందు తాను నీతిమంతుడై ఉన్నాడని ఆ ముగ్గురు మనుష్యులు తెలుసుకొని అతనికి ప్రత్యుత్తరము చెప్పుట చాలించిరి. అప్పుడు రాము వంశస్థుడును బూజీయుడును బరకెయేలు కుమారుడునగు ఎలీహు యోబు దేవుని కంటే తానే నీతిమంతుడైనట్లు చెప్పుకొనుట చూచి అతని మీద బహుగా కోపగించెను. మరియు యోబు యొక్క ముగ్గురు స్నేహితులు ప్రత్యుత్తరమేమియు చెప్పకయే యోబు మీద దోషము మోపినందుకు వారి మీద కూడా అతడు బహుగా కోపగించెను. వారు ఎలీహు కన్నా ఎక్కువ వయస్సు గలవారు గనుక అతడు యోబుతో మాటలాడవలెనని కనిపెట్టియుండెను. అయితే ఎలీహు ఆ ముగ్గురు మనుష్యులు ప్రత్యుత్తరమేమియు ఇయ్యకపోవుట చూచినప్పుడు అతని కోపము రేగెను. కావున బూజీయుడైన బరకెయేలు కుమారుడగు ఎలీహు ఇలాగు మాటలాడసాగెను. నేను పిన్న వయస్సు గలవాడను, మీరు బహువృద్ధులు. ఆ హేతువు చేతను నేను భయపడి నా తాత్పర్యము మీకు తెలుపుటకు తెగింపలేదు. వృద్ధాప్యము మాటలాడదగును, అధిక సంఖ్యగల ఏండ్లు జ్ఞానము బోధింప తగునని నేననుకొంటిని. అయినను నరులలో ఆత్మ ఒకటియున్నది, సర్వశక్తుడగు దేవుని ఊపిరి వారికి వివేచన కలగజేయును. వృద్ధులు మాత్రమే జ్ఞానవంతులు కారు, బహు వయస్సు గలవారు ఒకప్పుడు న్యాయము తెలిసిన వారు కారు. కావున నేను నా మాటనంగీకరించుడని మనవి చేసుకొనుచున్నాను. నేను సహితము నా తాత్పర్యము తెలుపుదును. ఏమి పలుకుదుమో అని మీరు యోచన చేయుచుండగా నేను మాటల కొరకు కనిపెట్టుకొంటిని. మీ అభిప్రాయము చెవిని వేసుకొనుటకై మీరు చెప్పిన వాటికి బహు జాగ్రత్తగా చెవి ఇచ్చితిని. అయితే మీలో ఎవరును యోబును ఖండించలేదు, ఎవరును అతని మాటలకు ప్రత్యుత్తరమియ్యలేదు. కావున మీకు జ్ఞానము లభించినదనియు, దేవుడే గాని నరులు అతని జయింపలేరనియు మీరు పలకకూడదు. అతడు నాతో వాదమాడలేదు, మీరు చెప్పిన మాటలను బట్టి నేనతనికి ప్రత్యుత్తరమియ్యను. వారు ఆశ్చర్యపడి ఇకను ప్రత్యుత్తరమియ్యకయున్నారు. పలుకుటకు వారికి మాట యొక్కటియు లేదు. కాగా వారికనేమియు ప్రత్యుత్తరము చెప్పకయున్నారు. వారు మాటలాడక పోవుట చూచి నేను ఊరకుందునా? నేను ఇయ్యవలసిన తాత్పర్యము నేనిచ్చెదను, నేనును నా తాత్పర్యము తెలిపెదను. నా మనస్సు నిండా మాటలున్నవి, నా అంతరంగముననున్న ఆత్మ నన్ను బలవంతము చేయుచున్నది. నా మనస్సు తెరవబడి ద్రాక్షారసపు తిత్తివలెనున్నది, క్రొత్త తిత్తులవలె అది పగిలిపోవుటకు సిద్ధముగా నున్నది. నేను మాటలాడి ఆయాసము తీర్చుకొనెదను, నా పెదవులు తెరిచి నేను ప్రత్యుత్తరమిచ్చెదను. మీరు దయచేసి వినుడి, నేను ఎవరి యెడలను పక్షపాతినై యుండను, నేను ఎవరికిని ముఖస్తుతికై బిరుదులు పెట్టను. ముఖస్తుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన యెడల నన్ను సృజించినవాడు నన్ను శీఘ్రముగా నిర్మూలము చేయును గాక. దేవుడు శీఘ్రముగా నిర్మూలము చేయును. దేవుడి పరిశుద్ధ వాక్యం మన కింద భద్రపరిచి దీవించును గాక. ఆమేన్.